హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ప్రత్యేకంగా DSC అండి. నేను గత నెలలుగా 3 నెలలుగా నేను DSC మీదే వీడియోలు చేస్తున్నాను. నేను ధర్నాకి వెళ్ళాను, నేను కోర్టులో కేసు వేసాను, అన్నీ వేశాను. కానీ కొంతమంది ఎలా చేస్తున్నారంటేనండి, స్టార్టింగ్లో ఎవరో ఒకసారి వచ్చి ధర్నా చేసి తర్వాత ఏమొచ్చి ఇప్పటి వరకు కనిపించలేదు. కానీ ఇప్పుడు లాస్ట్లో వచ్చి మెరిట్ లిస్ట్ ఇవ్వకపోతే, మెరిట్ లిస్ట్ ఇచ్చేస్తారు రేపు ఎల్లుండో, ఇవ్వకపోతే మేము ధర్నా చేస్తాం అన్నట్టు మాట్లాడుతున్నారు. అది సరే, అది ప్రభుత్వం దగ్గర నుంచి ఏ తాయిలాలు అందుకున్నారో మనకు తెలీదు. ఒకటండి, ఇప్పుడు DSCలోని అందరూ కూడా ఆప్షన్స్ పెట్టుకుంటారు కదా. SGT వాళ్ళు కూడా చాలామంది BEd చేసిన వాళ్ళు ఉంటారు, DEd చేసిన వాళ్ళు, BEd చేసిన వాళ్ళు ఉంటారు, SGT వాళ్ళు కూడా స్కూల్ అసిస్టెంట్ చేసిన వాళ్ళు ఉంటారు. SGT చేసిన వాళ్ళు ఎక్కువగా దేనికి ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటారంటే SGTకే ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్కి ఇవ్వరు ఎక్కువగా, SGTకే ఎక్కువ పోస్టులు ఉంటాయి కాబట్టి. కానీ ప్రిఫరెన్స్ మార్చుకోవడం అనేది ఇస్తే ఇప్పుడు లాస్ అయిపోయేది ఎవరండి? స్కూల్ అసిస్టెంట్లు లాస్ అయిపోతారు. కాబట్టి SGTలుకి, ఎందుకంటే కట్ ఆఫ్లు ఎక్కువ ఉన్నాయి SGT వాళ్ళకి ఉంటాయి, కానీ స్కూల్ అసిస్టెంట్ కట్ ఆఫ్లు కొంచెం తగ్గుతాయని ఒక వార్త, అది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు కానీ వార్త. దానివల్ల SGTకి పెట్టుకున్న వాళ్ళు కూడా మళ్ళీ మార్చుకునే అవకాశం కల్పిస్తే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళందరూ, BEd చేసిన వాళ్ళందరూ నష్టపోతారండి. కనీసం ఇదన్నా గుర్తుపెట్టుకోండి ప్రభుత్వం. ఇంకోటి ఏంటంటేనండి, 5,45,000 పైచిలుకు, 5,50,000 పైచిలుకు అప్లికేషన్లు పెట్టారండి. 3,75,000 మంది అభ్యర్థులు. ప్లస్ మళ్ళీ మీరు ఇచ్చిన పోస్టులన్నీ 16,500 చిల్లర పోస్టులు. ఇన్ని పోస్టులకి ఇంతమంది, ఇన్ని అప్లికేషన్లు, ఇంతమంది అభ్యర్థులు పెట్టారు. మీరు 16,000 మంది అభ్యర్థులు, 16,000 మందికే పోస్టులు ఇస్తారు, మాకు ఎలాగూ తెలుసు. కానీ దీంట్లో చాలా అవకతవకలు జరుగుతూనే ఉన్నాయి ఫస్ట్ నుంచి ఇప్పుడు వరకు. ఎగ్జాము SC ST వాళ్ళకి ఏంటి అందరికీ ఫ్రీ కోచింగ్ అన్నారు, కానీ 40 రోజులు, 40 90 రోజులు ఫ్రీ కోచింగ్ అన్నారు. అని ఎన్నాళ్ళు ఇచ్చారండి ఫ్రీ కోచింగ్? 90 రోజులు, 60 రోజులు, 90 రోజులు ఫ్రీ కోచింగ్ అన్నారండి. కానీ మే 15 కూడా వాళ్ళు ఎన్రోల్ చేసుకోవచ్చు అన్నారు. మే 15 ఎన్రోల్ చేసుకోవచ్చు అన్నప్పుడు, జూన్ 2 నుంచి ఎగ్జామ్స్ పెట్టినప్పుడు మే 15 నుంచి ఎన్రోల్ చేసుకోవచ్చు అని ఎలా అంటారండి? అప్పటి వరకు 15 రోజులే కదా. మరి తలకి ఎంత అని చెప్పి ప్రభుత్వం వేస్తుంది కదండి కోచింగ్ సెంటర్లకి. మరి ఇవన్నీ మా DSC అభ్యర్థుల మీదే కదా. నిరుద్యోగి ప్రభుత్వాల్ని దించాలన్నా, ప్రభుత్వాన్ని గద్దె ఎక్కించాలన్నా ముఖ్యంగా DSC నిరుద్యోగులు చేయగలరండి ఏదన్నా సరే. టీచర్లు చేయగలరు, DSC నిరుద్యోగులు చేయగలరు. వీళ్ళు ఎక్కువ శాతం ఉంటారండి BEd చేసిన వాళ్ళు. ఉద్యోగం అందరికీ రాదు, ఖచ్చితంగా అందరికీ రాదు. 16 ఎన్ని పోస్టులు ఇస్తే అంతమందికే వస్తుంది. కానీ దీంట్లో అవకతవకలు జరగకూడదు. నిజంగానే మెరిట్ ఉన్న వాళ్ళకి, నిజంగానే టాలెంట్ ఉన్న వాళ్ళకే పోస్ట్ ఇవ్వండి.
కానీ మీరు 10 సెషన్స్ పెట్టి మీరే లెక్కేసి మీకు మీ సొంత వాళ్ళు ఎవరో ఉన్నారేమో వాళ్ళు రాసిన వాటికి మాత్రం స్కోర్ కలిపేసి మిగిలిన వాళ్ళందరినీ పిచ్చోళ్ళని చేసి కూర్చోబెట్టి యోగా డే అని, ఆ డే అని, ఈ డే అని పోస్ట్పోన్ చేశారు. మేము అడిగినప్పుడు పోస్ట్పోన్ చేయలేదు. యోగా డే అని పోస్ట్పోన్ చేశారు. ఇంకా ఏ డే అని పోస్ట్పోన్, ఇంకా 1, 2కి పంపించారు. మరి వాళ్ళకి ఎక్కువగా టైం ఉంది, మరి మిగిలిన వాళ్ళందరికీ తక్కువ టైం ఉంది. మీకు మీరే డిసైడ్ అయిపోతారు, ఈ ఎగ్జామ్ కష్టంగా ఉంది, ఈ ఎగ్జామ్ ఈజీగా ఉంది అని. ఇలా చేసే నార్మలైజేషన్ అవసరమా? ఒకే ఎగ్జామ్ ఎందుకు పెట్టలేదు? ఇది ఒక పెద్ద స్కామ్, ఒకే ఎగ్జామ్ పెట్టకపోవడం. అంటే ఇప్పుడు ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లని మీరు పోషించడం గురించి మాకు ఆన్లైన్ ఎగ్జామ్ పెట్టారా? మరి గ్రూప్ 2 ఎందుకు పెట్టలేదు? ఆన్లైన్లో ఎగ్జామ్ ఎందుకు పెట్టలేదు? ఒకే సెషన్లో ఆఫ్లైన్ ఎందుకు పెట్టారు? మరి DSC ఎందుకు పెట్టట్లేదు ఆఫ్లైన్? అంటే టీచర్లు అంటే కాబోయే టీచర్లు అంటే DSC నిరుద్యోగులు అంటే అంత చిన్న చూపండి. ఒక చుక్కలు వచ్చేస్తాయి కొంతమందికి. ఇది మైనస్ మార్కింగ్ కాదు ఎగ్జామ్. మైనస్ మార్కింగ్ కానప్పుడు ప్రతి ఒక్కరు అన్ని క్వశ్చన్స్ పెట్టడానికే ట్రై చేస్తారు. అలాంటిది ఇప్పుడు కూడా ప్రతిసారి ఇదే చెప్తున్నాను, నేను 160 ప్రశ్నలకి ఒక అబ్బాయి 150 ప్రశ్నలు పెట్టేలేదు, డాట్లు వచ్చేసాయి. మరి వీళ్ళ పరిస్థితి ఏంటండి? ఇలా చాలామందికి జరిగాయండి. ఎవడో అంటాడు, నువ్వు అసలు నీకు ఎగ్జామ్స్ ఎలా జరిగాయో తెలుసా అని నాకు మెసేజ్ పెట్టాడు. బాబు తమ్ముడు, నేను ఎగ్జామ్ రాశాను, ఎలా జరిగిందో నాకు తెలుసు, నీకు తెలియదేమో, నువ్వేమన్నా కోవర్టవేమో, నేను ఏ రాజకీయ పార్టీలకి సంబంధించిన దాన్ని కాదు. అవసరం అనుకుంటే జాయిన్ అవుతాం, ఎందుకంటే ఇలా అన్యాయం చేస్తుంటే నిరుద్యోగులకి ఏదో ఒక పార్టీలో చేరాలి ఖచ్చితంగా. మా నిరుద్యోగులకి ఎవరు న్యాయం చేస్తే వాళ్ళ పార్టీల్లోనే చేరుతాం. ఇప్పుడుకొచ్చి మేము ఏ పార్టీలో చేరలేదు. సార్ ఒకటి అడుగుతానండి, టీచర్ ఎమ్మెల్సీ అయ్యారు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అయ్యారు. అంటే టీచర్ ఎమ్మెల్సీ అయ్యారు అంటే నిరుద్యోగ టీచర్లకి మీరు వత్తాసు ఉండదా అండి? నిరుద్యోగ టీచర్ల తరపున ఏం మాట్లాడరా? గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ అంటే గ్రాడ్యుయేషన్ అంటే బీఈడీ గ్రాడ్యుయేషనే, డిగ్రీ తర్వాతే కదండి బీఈడీ చేయాల్సింది. అంటే గ్రాడ్యుయేషన్ ఓట్లు వేశారు కదా, అంటే మీరు గ్రాడ్యుయేషన్స్ ఓట్లు వేయించుకునేటప్పుడే మాట్లాడతారా, తర్వాత మీరు మాట్లాడరా? లక్ష్మణరావు గారు ఎటు వెళ్ళిపోయారండి? ఇదివరకు మాట్లాడితే బయటకు వచ్చి మాట్లాడేవాళ్ళు. అంటే ఓడిపోతే ఇంకా మా తరపున మాట్లాడరా? అంటే గెలిచినప్పుడే మీరు బయటకు కనిపిస్తారా, ఓడిపోతే కనిపించరా? అంటే అందరూ కూడా ప్రభుత్వాల దగ్గర తీసుకున్నారా అండి? తాయిలాలు తీసుకుని మాట్లాడకుండా ఉన్నారా? ఏం సార్ అపోజిషన్ పార్టీ వైసీపీ పార్టీని నేను అడుగుతున్నాను, ఏమండి నిరుద్యోగుల తరపున మీరెందుకు మాట్లాడలేదు? మాకు వైసీపీ బురద జల్లుతున్నారు, సరే జల్తే జల్లారు, అది ఎవరి విజ్ఞత వాళ్ళది. మరి మాకు ప్రతిపక్షం వాళ్ళన్నా మాట్లాడారా? అంటే మీరు అందరూ ఒకటే, ఎడ్డోళ్ళం అయ్యేది మేమే, పిచ్చోళ్ళం అయ్యేది మేమే. ఓట్ల గురించి వచ్చినప్పుడు అందరూ వస్తారు, ఓట్లు కావాలి, అయ్యా ఓట్లు అయ్యా ఓటు అని అడుగుతారు. ఓట్లు వేయగానే ఎవరు నువ్వయ్యా అంటారు. ఇదండి, ఇది ఇలా ఉంది. DSC వేస్తామన్నారు. అతనేం చెప్పాడు, వైసీపీ గవర్నమెంట్ రాగానే ఏడాదికి ఒక DSC, mega DSC, mega DSC అన్నారు. అసలు వేయకుండా దగా చేశారు.
ఇప్పుడు ఇతను చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా 2 DSCలు వేస్తారు. అది ఎప్పుడూ కూడా ఉండేది, అతను వేస్తారు ఖచ్చితంగా. వేశారు. 2024లో జగన్మోహన్ రెడ్డి గారు DSC వేస్తే ఆ DSCని కొనసాగింపుగా కాకుండా ఆ DSCని రద్దు చేసేశారు. అప్పుడు ఫీజులు కట్టిన వాళ్ళు ఏమైపోయారో తెలియదు. ఆ ఫీజులు ఏ కాకెత్తుకుపోయిందో మాకు తెలియట్లేదు. ఆ ఫీజులు కూడా వాళ్ళకి రిటర్న్ అవ్వకుండా మీకు ఏజ్ అయిపోయింది పోండి అని చెప్పారు చాలామందికి. దగా DSC వేశారు. ఇప్పుడు మెగా DSC కాదండి, దగా DSC. ఎవరు సార్ మా తరపున మాట్లాడేది? ఎవరు మాట్లాడతారు? అన్నీ కోర్టులు కానీ ఏదన్నా సరే చట్టం కూడా డబ్బున్నోడు, రాజకీయ నాయకులు చుట్టమేనండి చట్టం కూడా. నిరుద్యోగుల తరపున ఎవరు మాట్లాడటం లేదు, ఎక్కడా మాట్లాడటం లేదు. <clears throat> ఒక్క టీవీ ఛానల్ అన్నా మాట్లాడిందండి? మొన్న కర్ణాటకలో జరిగింది కదండి హత్య కేసులు, శివుడి గుళ్ళో, శివుడి గుడి, ఏ ఊరది, ధర్మస్థలిలో హత్యలు జరిగాయని చెప్పి అక్కడ తెలంగాణ యాంకర్ ఒక అమ్మాయి కూడా వెళ్ళి వాటి గురించి అంతా చూసి ఇదంతా నిజమే జరిగింది అంది. ఈరోజు యాంకర్ సాయి గారు వచ్చేసి అదంతా ఏం లేదు ఉత్తిదే అని చెప్పారు. ఈజీగా చెప్పేశారు, ఇవన్నీ యూట్యూబర్స్ తీసుకొచ్చిన రూమర్స్ అని చెప్పేశారు. అంటే అక్కడ సవాలన్నీ ఎవరవండి మరి? అంటే మీరు ఇలాంటి వాటి గురించి అన్నీ మాట్లాడతారు. అది నిజం ఉన్నదాన్ని ఇది నిజం కాదు, ఇది అబద్ధం అని చెప్పడానికి అందరూ మాట్లాడతారు. మా DSC అభ్యర్థుల తరపుని ఎందుకు సార్ ఒక మీడియా కూడా మాట్లాడదు? మేము మీడియా ముందుకెళ్ళి మాట్లాడాలంటే మేము డబ్బులు ఇచ్చుకొని మాట్లాడాలండి. ఇది మా DSC అభ్యర్థుల గురించి సపోర్ట్ చేసేది ఇది అందరూ. ఏం సార్ మీడియానా సపోర్ట్ చేస్తుందా మా DSC అభ్యర్థుల గురించి? ఏం సార్ రోడ్డు మీదకి లాగుతున్నారండి, అర్ధాకలతో తిరుగుతున్నారండి DSC అభ్యర్థులు. ఇది ఎవరికి కనిపించట్లేదా అండి? నేను అడిగితే ఒక నలుగురు ఐదుగురిని తీసుకొస్తారండి. ఈ కూటమి వాళ్ళే పెడతారో మరి ఇంకెవరు పెడతారో, పని పాట లేని వాళ్ళు పెడతారో నాకు తెలియదు. నాకు పిచ్చి మెసేజ్లు పెడతారు, ఏంటి వాట్సాప్లో పిచ్చి మెసేజ్లు పెడతారు, మళ్ళీ డిలీట్ ఫర్ ఎవ్రీ వన్లు చేసేస్తారు. ఎందుకు ధైర్యం లేకుండా ఇలాగా నన్ను బెదిరిస్తారా ఏంటి? అంటే మాట్లాడితే ప్రశ్నిస్తేనే బెదిరిస్తారా సార్? 5,75,000 అప్లికేషన్లు అండి, 3,75,000 మంది నిరుద్యోగులు, 3,79,000 మంది అంటే ఇంచుమించు 4 లక్షలు. మీరు ఇచ్చేది ఎంతమంది కంటే ఉద్యోగాలు ఇప్పుడు 16,000 మంది అంటే ఒక 20,000 తీసేయండి, 3,80,000. సరే 3,50,000 అనుకుందాం సార్. 3,50,000 అంటే ఇంటికి కనీసం నలుగురు ఉంటారు. నలుగురు 3,70,000 ఇంటూ నలుగురు ఎంతమంది అండి? 3,70,000 అంటే 14 లక్షలు. 14 లక్షలు ప్లస్ ఈ DSC చేసిన వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు కదా, ఇటు ఫ్యామిలీ ఉంటారు, ఇటు ఫ్యామిలీ ఉంటారు. ఈ DSC చేసిన అమ్మాయికి నలుగురు ఫ్యామిలీ ఉంటారు. ఆ అమ్మాయి తరపున అమ్మా నాన్న ఉంటారు, ఈ అబ్బాయి తరపున అమ్మా నాన్న ఉంటారు. వీళ్ళు ఒక నలుగురు ఉంటారు కదండి. 14 14 28 లక్షలు అంటే DSC అభ్యర్థులు ఓట్లు అక్షరాల 30 లక్షలు.
పాత ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి, గెలిచామని చెప్పుకున్న ప్రభుత్వానికి తేడా వచ్చిన ఓట్లు ఎన్ని ఓట్లు అంటే ఇంచుమించు 5-6 లక్షలు తేడా మెజారిటీ అంతే. మరి ఇప్పుడు ఈ 30 లక్షల ఓట్లండి మావి. మరి 30 లక్షల ఓట్లు నెక్స్ట్ మాకు ఎవరు మంచి చేస్తే వాళ్ళకే వేస్తామండి. అంటే ఇప్పుడు నెక్స్ట్ టైం 2029 ఇంక అయిపోయినట్టేనా ఆ ప్రభుత్వాన్ని? అలాగే DSC వాళ్ళే, DSC మెయిన్ రోల్ పాటించింది టీచర్ అభ్యర్థులు. ఎందుకంటే టీచర్ని బాత్రూమ్ ముందు కూడా నించుని ఫోటోలు దిగాలి, ఇలాంటివన్నీ తీసుకొచ్చారు రూల్స్ అన్నీ. అది టీచర్. ఇంకొకటండి, వ్యవస్థ ఏం బాగుందండి? విద్యార్థుల వ్యవస్థ ఏం బాగుంది? వాడికి మార్కులు వేసేయాలి రాసినా రాయిపోయినా. మార్కుల్లో చదివేంటండి? వాడికి బుర్ర ఉండాలి, నేర్చుకోవాలి, సబ్జెక్ట్ నేర్చుకోవాలి. కానీ మార్కులు వచ్చిన వాడే గొప్పోడు. ఇంకోటి అమ్మఒడి, అతను అమ్మఒడి, ఇతను తల్లికి వందనం, అతను ఒకరికి ఇస్తే ఇతను ఎంతమంది ఉంటే అంతమందిని కనేయాలని చెప్తున్నాడు. మరి ఏఐ ఎందుకు తీసుకొచ్చారండి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకొచ్చినప్పుడు ఎంతమందిని కంటే అంతమందిని కనేస్తే ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయండి? వాళ్ళకి భోజనం ఎక్కడి నుంచి దొరుకుతుందండి? ఈ చిన్న కామన్ సెన్స్ కూడా ఉండట్లేదు. ప్రభుత్వ పాఠశాలకే పరిమితం చేస్తే ప్రభుత్వ పాఠశాలలు పెరుగుతాయి, ఉపాధ్యాయులు పెరుగుతారు. కానీ ప్రైవేట్ వ్యవస్థను తీసుకొస్తున్నారు. ప్రైవేట్ వ్యవస్థ గురించి అందరూ పాటుపడుతున్నారు, అంతేకాని గవర్నమెంట్కి సపోర్ట్గా లేరు. ఇంకొకటి ఏంటంటే మాకు తీసుకొచ్చి మా పాలిట తీసుకొచ్చారండి ఫ్రీ బస్సు. చాలామందికి ఉపయోగమేనండి. కొట్టుకుంటున్నారు. ఈరోజు ఒక ఆమె మీద కాలు మీద నుంచి తొక్కుకుని వెళ్ళిపోయింది బస్సు. ఫ్రీ బస్సు పెట్టి ప్రాణాలు తీయడానికా అండి? చార్జెస్ తగ్గించండి సార్. మీరు ఎన్నాళ్ళు ఇస్తారు ఫ్రీ బస్సు? నాకు తెలిసి సంవత్సరం 6 నెలలు ఇస్తారు, అయిపోయింది ఇది, ఇలాగా ప్రజలకు జరుగుతున్నాయని చెప్పి అది కూడా అటకెక్కిచ్చేస్తారు. తల్లికి వందనం ఎంతమందికి వచ్చిందా? అంతమందికి రాలేదు. రైతు భరోసా ఎంతమందికి వచ్చిందండి? రైతు భరోసా అందరికీ వచ్చిలేదు. తల్లికి వందనం అందరికీ వచ్చిలేదు. ఏంటి సార్ ఇది? ఏంటిది? DSC విషయంలో అన్యాయం. తల్లికి వందనం అని చెప్పి ప్రైవేట్ స్కూల్కి కూడా ఇచ్చారు, ఇదొక అన్యాయం. ఈ బస్ ఫ్రీ బస్సులు అని చెప్పారు. ఫ్రీ బస్సులు ఆడవాళ్ళకి కేటాయించిన సీట్లో ఆడవాళ్ళకి కూర్చొనిస్తే చాలు సార్. టికెట్లు రేట్లు తగ్గిస్తే చాలు సార్. ఫ్రీ బస్సులను తెచ్చి ప్రాణాల మీదకి తెస్తున్నారు. ఇవి జరిగింది. నేనే ఫస్ట్లో చేశాను. ప్రభుత్వం గెలవగానే అప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అంటే చాలా గ్రేట్, అతను అపర చాణక్యుడు లాంటి ఆయన అని చెప్పి చేశాను. ఇప్పుడేమైంది సార్? సంవత్సరం తిరగకుండా ఏం చేశారు? ఓకే సార్, అందరికీ ఎవరికి ప్రతి ఒక్కరిని అందరికీ ఎవరూ కూడా 100% చేయలేరు సార్, నేను ఒప్పుకుంటాను. కానీ 50% అన్నా ఉండాలి కదా. ఏంటి సార్ DSC అభ్యర్థుల్లో ఎవరు సార్ బాగున్నారు? ఎవరికి అందరికీ అన్యాయం జరుగుతుంది. ఒక అమ్మాయికి ఏమో రెస్పాన్స్ షీట్లోనేమో వచ్చి 84 వస్తే మామూలుగా ఫైనల్ మార్క్ స్కోర్ కార్డులో 66 వచ్చాయి. ఆ అమ్మాయి రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసి పెట్టుకుంది తెలివిగా కాబట్టి సరిపోయింది. రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకోకుండా ఇలా జరిగినవి ఎంతమందికో ఇవెవరు చెప్తారు సార్? మెరిట్ లిస్టు ఇచ్చేయండి సార్. మెరిట్ లిస్ట్ ఇచ్చేసి ఉద్యోగాలు ఇచ్చేసేయండి.
ఇంకా దీంతో అయిపోతుంది కదా! ఇంక తర్వాత ఇంక టెట్ అంటారు. తర్వాత DSC. ఇప్పుడు DSC చూసాం కదా! తర్వాత ఎలా ఉంటుంది ఉండడానికి. ఇది సార్ నేను అనుకున్నది. ఇది ఎవరి మనోభావాలకైనా దెబ్బతీసినట్టుంటే నన్ను క్షమించండి. ఇది మా వేదన మేము చెప్పుకుంటున్నాం. ఇంకా ఏం చేయాలో మాకు తెలియట్లేదు. ఇది సార్, ఇది అందరి తరపుని అందరూ బాధపడుతూ అడుగుతున్నారు కాబట్టి చేస్తున్నాను ఇది కూడా. ఇది సార్.